Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మహిళల సంక్షేమం కోసం అనేక పథకాలను ముందుకు తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే. దేశంలోనే తొలిసారిగా మహిళలకు ప్రతి నెల ఆదాయం వచ్చేలా మహిళా సంఘాలతో సోలార్ విద్యుత్ ఉత్పత్తి, మహిళల అభ్యున్నతికి ప్రభుత్వం అందించే సహకారాలను అందరూ సద్వినియోగం చేసుకోవాలన్న ఎమ్మెల్యే నాగరాజు. ప్రజాపాలనలో ప్రతి మహిళ ఒక ఇందిరాగాంధీ లాంటి శక్తివంతమైన మహిళగా ఎదగాలని ఆకాంక్షించారు.
మరి మరి ఇందిరా మహిళా శక్తి అనే కార్యక్రమం మిషన్ ఏర్పాటు చేసి సంవత్సరమైన సందర్భంలో మరి ఈ యొక్క మరి ఈ రోజు మన జిల్లాలో మొదటిగా మనం ఈ వసతి ఏం తేడా కూర్చోండి. ఇది ప్రార్థనా గీతం. Ready, one two three start. జీవిత
ఇప్పుడు ఎనిమిది లక్షలతో sari centre, tailoring plus stitching నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాను. ఇక్కడ నేను నుంచి నేను ఒక ఎంటర్ప్రీనియర్ అని చెప్పుకునే స్థాయికి ఎదిగానంటే మన గవర్నమెంట్ అందిస్తున్న సహాయ సహకారాలు, ప్రోత్సాహమే కారణమని నేను చెప్పుకుంటున్నాను.
ఓకే, వీళ్ళు ఎంటర్ప్రెన్యూర్ అంటే బెస్ట్ పర్ఫార్మెన్స్ తీసుకున్నాం. అట్లే పర్వతగిరి నుంచి sir Priyanka, Mamata and Swapna,
Very good. So గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మరి కలెక్టర్ గారి చేతుల మీదుగా
Rajalakshmi వచ్చిన చెప్పండి కదా, యాన్యువల్ చెప్పాను. ఇప్పుడు మనం
ఆర్టిఫిషియల్ జ్యువెలరీ మేకింగ్ ట్రైనింగ్ తీసుకున్నారు. మరి సార్ గారి చేతుల మీద తీసుకుంటున్నారు చెప్పండి. పర్వతగిరి నుంచి హనుమన్య మేనక, ఎందుకంటే చాలా మంది వేరే ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్.
గ్రౌండ్ చేయించాల్సిన కోరుతున్నాం. దాని నెక్స్ట్ హసన్పర్తి వాళ్ళు ఏబిఎం గారు ఐదు తొమ్మిది కోట్లు. మరి ఇప్పుడు నేను చెప్పిన మండలాల వాళ్ళు ఆ నాయకులు కూడా వచ్చి వారి చేతుల మీద కూడా ఎమ్మెల్యే గారితో కలిసి చెక్స్ పంపిణీలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అంతే, ముగ్గురు ఉన్నారు.
యాభై నాలుగు లక్షలు లోన్ బీమాకు ఐదుగురికి ఇస్తారు. అదేవిధంగా గోడౌన్ గురించి నాలుగు కోట్ల డెబ్బై ఆరు. తర్వాత హసన్పర్తి మండలం నాయకులు కూడా మీరు
లక్షలు చెప్పండి కొట్టండి. అది కూడా పర్వతగిరి మండలానికి దీని విలువ రెండు కోట్ల పదహారు లక్షలు. ఇది కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, మన కలెక్టర్ గారి చేతుల మీదుగా మనకు అందిస్తున్నారు. సూర్యోదయ ఎఫ్పిఓ ఎంతగా కోరుతున్నాం. తీసుకున్న వాళ్ళు మళ్ళీ మీరు వెళ్ళిపోయి మీ యొక్క స్థలాలలో కూర్చోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. తదుపరి రేషన్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం తర్వాత హసనపర్తి సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తారు. తదనంతరం మరి ఆయన సంబంధించి రెండు కోట్ల ఎనభై ఆరు లక్షల చెక్కులు మరి గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీద తీసుకుంటున్నాం. అక్కడ ఆయన సంబంధించిన మండలికి సంబంధించినటువంటి గౌరవ లీడర్స్ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా. ఎక్కడున్నారో అక్కడే కూర్చోవాలి. మన మహిళలంటేనే క్రమశిక్షణ, మహిళలంటేనే డిసిప్లిన్. మనం ఆ పేరు పోగొట్టుకోకూడదు. దయచేసి
వేదికను కొంత వెసులుబాటు కల్పించాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా కొన్ని కార్యక్రమాలు ఇప్పుడు రేషన్ కార్డు
తనను శాలువతో సన్మానిస్తున్నారు. అందరూ కూడా చెప్పండి కొట్టు. డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. వార్డ్ ట్వెల్వ్ పుల్లి నాగమణి, దయచేసి ఆ సంబంధిత చెర్లపల్లి అరుణ ఎన్నో సంవత్సరాల వాళ్ళ యొక్క కళ మరి ఇప్పుడు నెరవేర్చి వార్డ్ నెంబర్ సిక్స్ మరి అనుభవ వసంత వచ్చారా? Very good. Gajjala Rajani Dammannapeta, వీళ్ళకే వచ్చిందా అనుకోవద్దు. బుక్యా కవిత, బుక్యా కవిత వర్ధన్నపేట్ వచ్చారా? Gudiboina Deepika Wardhannapet. Where is your wife? Okay okay. ఐదు నిమిషాల్లో కార్యక్రమం అయిపోతుంది. దయచేసి ఎవరు కూడా మిస్ నాయకులను కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నా. మహమ్మద్ ఇజ్జగిరి, రమ్య ఇజ్జగిరి వచ్చారా? ఓకే. నాంపల్లి శ్రావణి, నాంపల్లి శ్రావణి. అదేవిధంగా బోయిని అనిత సంతోషంగా కొట్టాలి. తర్వాత చివరిగా గంగుల శ్రవంతి వచ్చారా? గంగుల.
ఆలపించబోతున్నాం. దయచేసి అందరూ నిల్చొని.
హలో, ఐలోని మండలం స్టేజ్ ఎక్కాలని కోరుతున్నాం. ఐలోని మండలం, ఐలోని మండలం, ఐలోని మండలం.
సెల్ వెనకకు రాను.
ఉండవా ఒక్క నిమిషం ఉండవా?